హాయ్ అండి, welcome to Urmilavantakalu. ఈరోజు మన ఛానల్లో చేపల పులుసు చేశానండి. నేను చేసిన ప్రాసెస్లో యాజ్ టీజ్గా మీరు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెడితే తప్పకుండా ఈ చేపల పులుసుకి పెద్ద ఫ్యాన్ అయిపోతారండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఒక్కసారి ప్రాసెస్ని లాస్ట్ వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను 1 కేజీ చేపలను అయితే తీసుకున్నానండి. ఇందులో ఉప్పు పసుపు వేసుకుని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్నాను. ఇలా చేపల పులుసుకి ఈ సైజులో ఉంటే ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా సరే చేపల పులుసు చేసేటప్పుడు అందరూ ఆనియన్ అనేది పచ్చిగా వేసుకొని మిక్సీ వేసుకుంటారు. అలా చేయడం వల్ల మనకి చేపల పులుసు అనేది కొంచెం పచ్చివాసన అనేది వస్తుంది. సో ఇలాగ ఆనియను, వెల్లుల్లి, టమాటో ఇలా కాల్చుకొని దీన్ని మిక్సీ వేసుకుంటే మనకి చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఈ పద్ధతిలో మీకు తప్పకుండా నచ్చుతుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కాల్చుకోవాలి. టమాటో, వెల్లుల్లి, ఆనియన్ ఇవన్నీ బాగా కాల్చుకున్న తర్వాత వాటిపైన ఉన్న పీల్ మొత్తం తీసుకోవాలండి. ఇలా పీల్ తీసుకున్న వాటిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేనైతే ఈ రెసిపీ అయితే మా అమ్మమ్మ చేస్తూ ఉంటారండి, అలా చేసుకొని నేను నేర్చుకున్నాను. ఆవిడైతే కట్టెల పొయ్యి మీద వండుతారు కదా, ఆ బొగ్గుల మీద ఇవి కాల్చేవారండి. ఇలా కాల్చడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది, పచ్చివాసన అనేది రాదండి. సో ఇలా చేసుకోవడం వల్ల మీకు బాగుంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్లో కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో ఒక కప్ అంతా ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి మంచి స్ట్రక్చర్ని ఇస్తుందండి. అందులో గసగసాలు, కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది అయితే చేపల పులుసులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి చేపల పులుసుకి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ టమాటో పేస్ట్ని అయితే వేసుకొని కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకున్నాక మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా వేసుకొని కొంచెం ఇది కూడా మొత్తం ఆయిల్ అనేది పైకి తేలిపోవాలండి. మనకి పచ్చివాసన అనేది కంప్లీట్గా పోతుంది, చాలా త్వరగా కూడా కుక్ అయిపోతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, నేను 3 స్పూన్ల కారం వేసుకున్నానండి. చేపల పులుసుకి ఎప్పుడైనా సరే కారం, పులుపు, ఉప్పు ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఇది మొత్తాన్ని వేయించుకోవాలి. కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే చింతపండు పులుపుని ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను, యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకొని బాగా మరిగిపోవాలండి. పులుసు చూసారు కదా, చాలా బాగా మరిగిపోయింది. ఇప్పుడు అందులో ముక్కలు వేసేసుకోవడం, చేపల ముక్కలు ఒకటి ఒకటిగా చేపల ముక్కలు వేసుకొని గరిటె పెట్టకుండా కలుపుకోవాలండి. మనకు ముక్క అనేది విరిగిపోతుంది. సో గరిటె పెట్టకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది.
ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టుకుని కొంచెం పచ్చిమిరపకాయలు అయితే ఇందులో టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను లాస్ట్లో వేస్తాను పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇలా వేసుకోవడం వల్ల ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకు చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మనకు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. పులుసు ఈ విధంగా ఉంటే రైస్లో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. కొంతమంది ఇంకా ఎక్కువ పులుసు పెట్టుకుంటారు, కొంతమంది అయితే కొంచెం గ్రేవీలా పెట్టుకుంటారు. నేనైతే ఇలా మీడియంగా పెట్టుకుంటానండి, మాకైతే సరిపోతుంది, మేము ముగ్గురం కాబట్టి. ఈ విధంగా చేసుకుంటే చేపల పులుసు చాలా నచ్చుతుందండి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవడమేనండి. యాడ్ చేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో తప్పకుండా చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. నా రెసిపీ నచ్చిందా అయితే ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.